బంగ్లాదేశ్ జిహాదీలు, బంగ్లాదేశ్ జిహాదీలు, బంగ్లాదేశ్ జిహాదీలు, బంగ్లాదేశ్ జిహాదీలు, బంగ్లాదేశ్ జిహాదీలు.
భారత్ మాతా కే.
బంగ్లాదేశ్ తీవ్రవాదులు, బంగ్లాదేశ్ తీవ్రవాదులు, తీవ్రవాదులు, బంగ్లాదేశ్ తీవ్రవాదులు, బంగ్లాదేశ్ తీవ్రవాదులు, బంగ్లాదేశ్ తీవ్రవాదులు.
వెనక్కి రండి, వెనక్కి రండి, బాగా కనపడతారు.
బంగ్లాదేశ్ పాకిస్తాన్ విడిపోయినప్పుడు భారతదేశం నుంచి 18% ఉన్న పాకిస్తాన్ లో భారత్ బంగ్లాదేశ్ లో 22% ఉన్న భారతీయులు ఇప్పుడు 8% కూడా లేరు. మనం ఏమన్నా వాళ్ళ మీద దాడులు చేస్తున్నామా? మనం ఏమన్నా వాళ్ళని విచక్షణంగా చూస్తా ఉన్నాము? ఇటువంటి అన్ని లేకోకుండా మరి బంగ్లాదేశ్ లో పాకిస్తాన్ లో దీనికి సహకరించాలా? మన హిందువులకు ఏ విధమైన అక్కడ జరిగిన ఉద్యమ కాండకు ఎవరో
దమక్కిన మీద పడుతుంది.
ప్రపంచ ముస్లిం మతోన్మాదం, ప్రపంచ ముస్లిం మతోన్మాదం, ముస్లిం మతోన్మాదం, హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత.
బంగ్లాదేశ్లో మైనారిటీలైనటువంటి హిందువుల మీద జరుగుతున్న దాడిని, ఉగ్రవాద చర్యలను భారతీయ జనతా పార్టీ కడప శాఖ తీవ్రంగా ఖండిస్తోంది. దీనికై నేడు హిందూ బంధువులందరితో కలిసి ర్యాలీగా నిర్వహించి బంగ్లాదేశ్ యొక్క ఉగ్రవాదుల యొక్క వాళ్ళ ప్రతిమను కాల్చి బూడిద చేయడం జరిగింది. దీనికి కారణం ఒకటే, ఎక్కడైతే ఉగ్రవాద చర్యలు ఉన్నాయో వాళ్ళు అసలైనటువంటి ముస్లిం వర్గానికి చెందినటువంటి ఉగ్రవాదులు. భారతదేశాన్ని ఖచ్చితంగా భారతదేశంలో ఎవరైతే నివసిస్తున్నారో ముస్లిమ్స్ కావచ్చు, క్రిస్టియన్స్ కావచ్చు, ప్రతి ముస్లిము ఇండియన్ కాదు, ప్రతి క్రిస్టియను ఇండియన్ కాదు. ఇది మేము ఖచ్చితంగా చెప్తున్నాము. దీనిపై ఏదైతే మిగతా రాష్ట్రాలలో ఎస్ఐఆర్ జరుగుతుందో ఆంధ్రప్రదేశ్లో కూడా ఎస్ఐఆర్ నిర్వహించి ఎవరైతే భారతదేశం కాని పౌరులు ఉన్నారో వాళ్ళందరినీ భారతదేశం నుంచి తరిమి కొట్టాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాము భారత ప్రభుత్వాన్ని. దీనికి కారణం ఒకటే, డీప్ స్టేట్ కారణంగా ఏదైతే ఇప్పుడు భారతదేశం కాకుండా ఇంతకుముందు నేపాల్ కావచ్చు, శ్రీలంక కావచ్చు, బంగ్లాదేశ్ కావచ్చు, ఈ రాష్ట్రాలలో అంతర్గత కలహాలను సృష్టించేసి ఆ యొక్క దేశాన్ని అతలాకుతలం చేస్తున్నటువంటి నేటి నేపథ్యంలో నేడు ఇప్పుడు బంగ్లాదేశ్లో దాదాపుగా వారికి స్వాతంత్ర్యం వచ్చే నాటికి, అంటే భారతదేశం పెట్టిన భిక్షతో స్వాతంత్రాన్ని పొందినటువంటి బంగ్లాదేశ్ పౌరులు ఉన్నారో, నాయకులు ఉన్నారో వాళ్లకు కృతజ్ఞత భావం లేకుండా భారతదేశం పైన విషం కక్కుతున్నారు. 22% ఉన్నటువంటి హిందువులు నేడు దాదాపు 2-3%కే వచ్చినారంటే ఏ విధంగా వాళ్ళపై ఉగ్రవాద చర్యలు, ఏ విధంగా వాళ్ళ యొక్క హిందువుల యొక్క మాన ప్రాణాలను తీస్తున్నారనేది మనం అర్థం చేసుకోవచ్చు. దీనిపై ఖచ్చితంగా భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు గమనించాలి. ఏదో కేవలం మన పక్కన ఉన్నాడు కదా వాడు మనవాడే అని అనుకోవద్దు. ఎవడైతే కొత్తవాడు ఉన్నాడో, కొత్తగా ప్రవేశించాడో అటువంటి అల్లరి మూకలు ఈ మధ్య కాలంలో చెన్నూరు నగరంలో కావచ్చు, రాయచోటిలో కావచ్చు, కాజీపేటలో కావచ్చు, ప్రొద్దుటూరులో కావచ్చు, కడపలో నగరంలోని నకాసులో కావచ్చు, ఈ మధ్య కాలంలో మత కల్లోలాలు రేపడానికి కొంతమంది ముస్లిం వర్గానికి చెందినటువంటి వ్యక్తులు ప్రయత్నించారు. దీనిపై ఖచ్చితంగా పోలీస్ శాఖ వారిపై ఎవరెవరైతే దీనికి కారకులయ్యారో వాళ్ళందరి మీద ఖచ్చితంగా క్షుణ్ణంగా పరిశీలించి ఎవడు ఈ విధంగా తీవ్రవాద చర్యలను రెచ్చగొడుతున్నారు, ఎవరు ఈ విధంగా మత కల్లోలాలను సృష్టించడానికి ప్రయత్నిస్తున్నారనే వాళ్ళని అందరినీ తెలుసుకొని వాటి మీద కఠిన చర్యలు తీసుకోవాలని, అంతేకాకుండా బంగ్లాదేశ్ను ఉగ్రవాద దేశంగా ప్రకటించాలని భారతీయ జనతా పార్టీ కడప శాఖ కోరుకుంటోంది. భారత్ మాతాకి జై.
ఈరోజు బంగ్లాదేశ్లో హిందువుల మీద దాడి అమానుషం, దుర్మార్గం. మరి ఇటువంటి దుశ్చర్యల్ని జనసేన పార్టీ కడప తీవ్రంగా ఖండిస్తూ ఉంది. అఖండ భారతదేశంలో ఉన్నటువంటి బంగ్లాదేశ్ కూడా ఒక అఖండ భారతదేశంలో భాగమే. ఇక్కడ భారతదేశం మత విశ్వాసాలకి, కుల మతాలకి అతీతంగా శాంతియుత దేశంగా ప్రపంచవ్యాప్తంగా నరేంద్ర మోడీ మరి ఆయన అనుసరించే పవన్ కళ్యాణ్ గారు కృషి చేస్తూ ఉంటే, మరి ఈ భారతదేశ ఈ కుశక్తులు అంతర్జాతీయంగా భారతదేశ సమగ్రతను దెబ్బతీసేదానికి ఈ ఉగ్రవాదులను ప్రేరేపించడం, మతాల మధ్య కులాల మధ్య చిచ్చులు లేపడం, మరి హిందువుల మీద దాడి చేయడం నిజంగా మరి అట్లేనే భారతదేశంలో కూడా హిందువులు మైనారిటీ పీపుల్ అయినటువంటి ముస్లింల మీద దాడి చేస్తే మరి మైనారిటీ పరిస్థితి ఏమవుతుందో ఒకసారి అర్థం చేసుకోవాలా. మరి ఈ బంగ్లాదేశ్ ప్రధానమంత్రి కానీ అక్కడ జరిగినటువంటి అధికారులు కానీ మరి మైనారిటీగా ఉన్నటువంటి హిందువుల మీద దాడి చేయడం నిజంగా దుర్మార్గం. ఇది భారతదేశానికి మరి ప్రపంచానికి ఈ చాలా ఇబ్బందికరం. మరి ప్రపంచ దేశాలన్నీ కూడా శాంతియుత వాతావరణాన్ని కృషి చేస్తుంటే ఇటువంటి బంగ్లాదేశ్లో ఉన్నటువంటి అల్లరి మూకలైతేనేమి అటువంటి అధికారులు అడ్డుకోకుండా ఇటువంటి హింసావాదానికి, హిందువుల మీద దాడులకి మరి సమర్థించే ఈ అధికారులకు కరెక్ట్గా భారతదేశం బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. మరి దీన్ని ఇటువంటి దాడులు అరికట్టాలంటే పవన్ కళ్యాణ్ గారు మా అధినాయకుడు చెప్పిన విధంగా సనాతన ధర్మ బోర్డు మండలి బోర్డు పెడితేనే దీని పరిష్కార మార్గం. ఖచ్చితంగా గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈ విధంగా పవన్ కళ్యాణ్ గారు చెప్పిన విధంగా సనాతన ధర్మ బోర్డు మండలి పెడితేనే ఇటువంటి దాడుల్ని అరికట్టేదానికి, ఎక్కడ దాడులు అరికట్టేదానికి అదొక్కటే పరిష్కారం అని చెప్పి తెలియజేస్తున్నాం. జై భారత్, జై జనసేన, జై పవన్ కళ్యాణ్.